నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని క్యాప్సికమ్తోని పులిహోర ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా క్యాప్సికమ్తోని. మరి ఇంత రుచికరమైన రెసిపీ మిస్ అవ్వద్దండి ఎవరు కూడా. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని ఒక 2-3 స్పూన్లు పచ్చి కొబ్బరి తీసుకున్నాను. అలా జార్లో వేసుకోవాలి. ఒక ఇంచున్నర అల్లము, తర్వాత 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అలా మిక్సీ జార్లో వేసుకొని తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. దీన్ని అయితే ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. ఇదంతా కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఉడికించిన అన్నం 200 గ్రామ్స్ ఉంటుందండి. గ్రామ్స్లోకి వస్తే ఇవి ఉడికించిన అన్నాన్ని ఇలాగ ఆరబెట్టి పెట్టాను ఒక గిన్నెలోని. తర్వాత ముందుగా స్టవ్ వెలిగించుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసాను. ఒక 4-5 పావులు ఆయిల్ వేసాను. మనకి రైస్కి సరిపోను వేసాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక గుప్పుడు పల్లీలు అలా వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద స్పూన్ అన్ని పోపు గింజలు కూడా వేసుకోవాలి. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకుందాము ఈ విధంగా. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందాము. అలా వేసుకొని కొంచెం చిటికెడంత పసుపు వేసుకోవాలి. మనం అందులో వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న రైస్కి ఒక 2-3 ఎండుమిర్చి కూడా మధ్యలో తుంచి వేసాను. వేసుకున్న తర్వాత ఇదంతా అలా కలుపుకోండి ఒకసారి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి, లేదంటే సిమ్లో కూడా పెట్టి చేసుకోవచ్చు. అలాగే ఒక చిటికెడంత ఇంగువ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోండి. మనకు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మనం మిక్సీ వేసి ఉంచుకున్న పచ్చి కొబ్బరి మిరపకాయలు మిశ్రమం ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకున్నాము. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయే విధంగా ఒక 2-3 నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాము. ఇలా కలుపుకుంటూ అడుగు పట్టకుండా. ఇప్పుడు నేనైతే సిమ్లోకి తీసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసాను తగినంత. రైస్లోకి ఒక స్పూన్లు 2 స్పూన్లు వేసాను చిన్న స్పూన్తో. అలా వేసుకున్నాక కలుపుకోండి ఈ విధంగా. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలా వేసుకొని కలుపుకోండి. కొత్తిమీర కూడా వేసుకొని చాలా బాగుంటుంది. దీని టేస్ట్ అయితే మీరు ఒకసారి చూస్తే వదలరు, అంత బాగుంటుంది. ఇలాగ 2 నిమ్మకాయలు తీసుకొని అలా రసం పిండి ఇందులో వేసాను. మీరు ఈ పోపులో కాకుండా రైస్లోనైనా పిండుకోవచ్చు నిమ్మకాయలు. మీకు ఎలాగ ఇష్టమైతే అలా చేసుకోండి. ఇంకా మనకు పోపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా తీసి రైస్లో వేసుకుందాం.
ఇలాగంతా కూడా రైస్లో వేసుకొని ఇప్పుడు కలిపేసుకుందాం. రైస్లో మొత్తం కూడా ఈ విధంగా కలిపేద్దాము. ఎంత టేస్టీ వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చింది. మరి ఉప్పు అన్నీ కూడా సరిచూసుకొని వేసుకోండి పోపులోని. ఈ విధంగా కలుపుకొని మొత్తం కలిపిన తర్వాత మనకి ఇలా రెడీ అయిపోయింది ఈ క్యాప్సికమ్తో పులిహోర. ఎంత కమ్మగా ఉందంటే ఇది లంచ్ బాక్స్లో కూడా ఉపయోగపడుతుంది, మార్నింగ్ టిఫిన్గాను ఉపయోగపడుతుంది, మనకు మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా అలా కూడా ఉపయోగపడుతుంది ఇలా చేసుకొని తినడానికి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి ఇంత మంచి రెసిపీస్ కావాలి అనుకుంటే మన నందన కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చెప్పడం కాదు కానీ అంత కమ్మగా వచ్చిందనమాట. ఇది తిన్న తర్వాత మరి మా వాళ్ళు మళ్ళీ చేయమని అడుగుతున్నారు ఇంట్లోనే, అంత రుచిగా వచ్చింది. తప్పకుండా మీరు ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.